హజరత సయ్యదా హబీబున్నీసా అమ్మజాన్ అనే పిలువబడే అమ్మజాన్ గారి యొక్క రెండు వందల యాభైవ ఈరోజు అనగా ముప్పై ఒకటి ఎనిమిది ఇరవై ఐదు తర్వాత గంధం మహోత్సవం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా గారికి విషయం జరిగింది. ఎవరు సన్ ఆఫ్ మొహిద్దీన్ అడ్వకేట్ రామ్ నాగార్జున అలాగే జిఎన్ ఫయాజ్ అప్లై చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర చేరితో గారు ఎంక్వైరీ నిర్వహించడం జరిగింది. ముప్పై తేదీన ఆ ఫయాజ్ అతను అటెండ్ నఫీ సిఇఓ గారికి తెలియపరచడం జరిగింది. ఈ హైకోర్టు పరిశీలిస్తూ వారు ఇటు అవకాశము కల్పించే వక్ఫ్ బోర్డు తరఫున అలాగే చెప్పి వారికి ఇవ్వడం జరిగింది. రెండు దినాలు కానీ గారు ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారు నిర్వహిస్తారు. దీనికి వీళ్ళందరూ కోఆపరేట్ చేసి ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా ఒకరికొకళ్ళు హెల్ప్ చేసుకొని పోలీస్ వారి, రెవెన్యూ వారి, గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క రెండు వందల యాభై రెండవ గంధ మహోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.